అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఘనంగా అమరజీవి శ్రీపొట్టి శ్రీరాములు జయంతి. నర్సీపట్నం వాసవి క్లబ్, వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీవాసవి కళ్యాణ మండపం వద్ద ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి క్లబ్ సభ్యులు పూల మాలవేసి పొట్టి శ్రీరాములు అమరహే అని నినాదాలు చేశారు. అనంతరం కళ్యాణ మండపం వద్ద చలివేంద్రం ఏర్పాటు చేసి పాదచారులకు, వాహనచోదకులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వనిత క్లబ్ ఐపిసి దేవత అరుణ, ఆర్సి వెలగా నారాయణరావు, జెడ్సి పద్మనాభుని సోమరాజేశ్వరి, వాసవి కళ్యాణ మండపం ప్రెసిడెంట్ జాలుమూరి బంగార్రాజు, ఆర్సి ఐదు కుసుమంచి వెంకటకృష్ణ, వాసవి వనిత క్లబ్, నర్సీపట్నం సభ్యులు ప్రెసిడెంట్ గ్రంథి రాధాశ్రీ, సెక్రటరీ కేదార్ శెట్టి విజయలక్, ట్రెజరర్ దాసరి.
అయితే చూడండి ఒకసారి, అంటే ప్రత్యేకంగా లేదు కదా. తీస్తున్నా తీస్తున్నా ఒకసారి ఉండండి.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా మన స్థానిక వాసవి కళ్యాణ మండపంలో గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి నర్సీపట్నం శ్రీ వాసవి కళ్యాణ మండప సంఘం, వాసవి క్లబ్బు, వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు గారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన ఆంధ్ర రాష్ట్రం మద్రాసుతో కలిసి ఉన్నప్పుడు మన ఆంధ్రుల్ని చాలా చులకనగా చూసేవారు మద్రాసు వాళ్ళు. అయితే భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఏ భాషకి ఆ రాష్ట్రం రావాలి అనేటువంటి ఉద్దేశంతో మన పొట్టి శ్రీరాములు గారు మన తెలుగు వాళ్ళందరికీ కలిపి ఒక రాష్ట్రం కావాలి, మద్రాసు వాళ్ళ దగ్గర మేము చాలా అవమానాలు పడుతున్నాం అని చెప్పేసి ఒక పట్టుదలగా ఒక ఒక ఉద్యమం చేపట్టారు. ఆ ఉద్యమం గురించి మీ అందరికీ సోషల్ మీడియాలో తెలుసు. ఆయన ఎంత కష్టపడ్డాడో, యాభై ఏడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి చిక్కి చెయ్యమైపోయాడు. అటువంటి ఆయన యాభై ఎనిమిదో రోజున ఆయన మరణించాడు. అప్పటికి మనకి ఆంధ్ర రాష్ట్రం అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు పొట్టి శ్రీరాములు గారి వల్లే మన రాష్ట్రం మనకు దక్కింది, ఆంధ్రుల యొక్క తెలుగువారి యొక్క గౌరవం దక్కింది. అంచేత ఆ మహానుభావుడిని చనిపోయి ఎన్నో సంవత్సరాలన్నీ కూడా ఇప్పటికే ఆయన యొక్క జయంతిని వర్ధంతిని అన్ని సంస్థలు కూడా నిర్వహించుకోవాలి. అరవై సంవత్సరాలే కాదు, మన ఆంధ్ర రాష్ట్రం ప్రతి ఒక్కడూ కూడా ఆయన గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా జరిగినందుకు ఇక్కడ ఆదినేని బంగారాజు గారు, అలాగే Vasavi club, Vanitha club, Ayushman club తరపుని ప్లస్ రీజనల్ చైర్మన్ కృష్ణ గారు, మన దాసరి శ్రీనివాసరావు, దాసరి కామేశ్వరరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమం జరిగింది. వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్, వాసవి కళ్యాణ మండప సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్చు పదహారో తారీఖు పొట్టి శ్రీరాములు వారి జయంతి, నూట ఇరవై నాలుగవ జయంతి జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల ఒకటిలో ఆయన జన్మించారు. ఇప్పుడు నారాయణరావు గారు మాట్లాడినట్టు ఆయన మన తెలుగువారి కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి కడు దీనావస్థలో, అంటే నోటి నుంచి నవరంధ్రాల నుంచి పురుగులు వచ్చేలాగా ఆయన చిక్కి శల్యమైపోయి మన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా ఆయన తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘాలే కాదు, అందరూ కూడా ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు వనితా క్లబ్, వాసవి వనితా క్లబ్ రెండు వేల ఆరులో మొదలైంది. ఆ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం మేము కూడా చేయడం మేము చాలా ఆనందిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మన జోన్ చైర్మన్ రాజీ గారు, అలాగే ప్రెసిడెంట్ రాధా గారు, సెక్రటరీ విజయ గారు, ట్రెజరర్ దేవి గారు, ఈసీ బాడీ మెంబర్ కృష్ణవేణి గారు అందరూ పాల్గొనడం జరిగింది. మన కళ్యాణ మండప సంఘం అధ్యక్షులైన జాల్మూర్ బంగారాజు గారు, ఆర్సీ వెలగా నారాయణరావు గారు కూడా రావడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాసవి క్లబ్, వనితా క్లబ్ వారిని అభినందిస్తూ పొట్టి శ్రీరాములు జై, జయ హో పొట్టి శ్రీరాములు వారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.